కొంచెం లాస్ట్ ఇక 5కి అయిపోతుంది అయినా కొంచెం మాకు
ఆయన
కొంచెం మర్చిపోకురు అన్న కూడా. సరేనా? ఖచ్చితంగా మీరు కొంచెం అన్న కూడా చెప్పండి వదిన.
మర్చిపో.
సరేనా? ఓకే. ఇటు
అటు ఇటే ఉంది అటు.
కొంచెం సరే
ఏ సరే.
అక్క కొంచెం చూడు అక్క, గ్లాస్ బచారా.
అన్న.
సరేనా అక్క, మీరు కూడా. సరేనా అత్తమ్మ? కొంచెం చూడు అక్క. నేను యశ్వంతరావుపేట గ్రామ ప్రజానీకానికి నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను కొత్తగా పరిచయం కాదు, ఇంతకంటే ముందు నేను గత 5 సంవత్సరాలుగా నేను ఫీల్డ్ అసిస్టెంట్ చేసిన తర్వాత నేను ఫారెన్ వెళ్ళడం జరిగింది. మళ్ళీ నేను అక్కడ కొన్ని సేవా కార్యక్రమాలు కూడా చాలా చేసినాను. ఎవరైనా ఇబ్బంది ఉన్నప్పుడు కానీ, ఏదన్నా మన వీసా విషయంలో కానీ, ఎవరైనా చనిపోవడం కానీ, అలాంటి విషయంలో కూడా నేను చాలా సేవా కార్యక్రమాలు చేసినాను. అది కూడా ప్రజలందరికీ తెలుసు. ఇక అక్కడ మంచి జాబ్ వదులుకొని ఇక్కడ ప్రజా సేవ చేయనికి మనకు ఎస్సీ రిజర్వేషన్ యశ్వంతరావుపేట గ్రామ పంచాయతీకి వచ్చింది కనుక మనం సేవ చేయాలని చెప్పి ఒక తపనతోటి ఆ యూత్ పిల్లల సపోర్ట్ తోటి పెద్దలు అందరూ కలిపి నువ్వైతే చాలా బాగా చేస్తావు అని చెప్పి కొంచెం మనకు సహకరించడం జరిగింది. వాళ్ళు మళ్ళీ ప్రోత్సాహంతో నేను సర్పంచ్ అభ్యర్థిగా బండ్ర రజిత, మా వైఫ్ బండ్ర యాదగిరి మేము పోటీ చేయడం జరిగింది. మీరందరూ పెద్దలు ఖచ్చితంగా సహకరించి మమ్మల్ని పెద్ద మనసుతోటి ఆశీర్వదిస్తే ఉప సర్పంచ్గా గెలిచిన తర్వాత నేను గ్రామ పంచాయతీకి చాలా సేవలు చేస్తానని, అలాగే యూత్ పిల్లలు కూడా కొన్ని మనకు ఇచ్చినారు ఇలాంటి మనకున్న ప్రాబ్లమ్స్ అని చెప్పి ఖచ్చితంగా వాటిపై నేను పోరాడతాను. అలాగే కాకుండా మన కొంచెం రోడ్లు కానీ, వీటి పిల్లలకు సంబంధించిన ప్లే గ్రౌండ్స్ కానీ అవి చాలా నేను కొన్ని మేనిఫెస్టోలు కూడా నేను విడుదల చేయడం జరిగింది. ఖచ్చితంగా అందరి సహకారంతో మీరు అందరు సహకరిస్తే నన్ను సర్పంచ్గా గెలిపించుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.